లార్డ్. ప్రభు నామమున ప్రియమైన దేవుని బిడ్డలందరికీ దేవుని యొక్క గొప్ప కృప కలిగిన నామములో మనందరము కూడి దేవుణ్ణి ఆరాధించుటకు దేవుడు మనకిచ్చిన భాగ్యమును బట్టి నీకు దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లించున్నాను. అయితే మనము ప్రార్థనలోనికి ప్రవేశిద్దాం. చిన్న ప్రార్థనను మనము చేసుకొని దేవుని మాటలను విందాం. ప్రియ పరలోకమందున్న ప్రేమ గల కృప కలిగిన మా నాయన, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన తండ్రి, నీకెంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇదిగో ప్రభువా, గడిచిన కాల సమయం అంతయు నీ రెక్కల చాటున భద్రపరిచి నీ కృపలో, కాపుదలలో, రక్షణలో మమ్మల్ని భద్రపరిచినటువంటి నీకెంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించున్నాను. కృపను ప్రభువా మా ఎడల నీవు కనుపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. గొప్ప దయగలిగిన దేవుడుగా, కృపగలిగిన దేవుడుగా నీవు ఉన్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుతున్నాను. ఇలాగ ప్రభువా మేము నీ సన్నిధిని ప్రార్థించుటకు మరి యొక్క అవకాశమును నీవు మాకు దయచేసిన విధానమును బట్టి నీకు ఎంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఈ మధ్యాహ్నకాల సమయం వేళ ప్రభువ నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి, నీ కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగు అన్ని విషయములలో కాపాడుతూరమని, బలపరుస్తూరమని ప్రార్థన చేస్తూ యేసే అతి పరిశుద్ధమైనటువంటి ఘనమైన నామములో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మనము దేవుని యొక్క వాక్యంలోనికి ప్రవేశిద్దాం. మనము అనేక మార్లు ఈ లోకంలో అధికారుల ఎదుట, గొప్పవారి ఎదుట దీన మనసును కలిగి ఉంటాం. అంటే వారి ఎదుటి చేతులు కట్టుకొనుట, గొప్పవారైనా పెద్దవారైనా వచ్చినప్పుడు వారిని గౌరవించుట, లేచి నిలుచునుట, వారిని మర్యాదపూర్వకముగా మనము ప్రవర్తించుట, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. అయితే ఇవన్నీ మనం ఎందుకు చేస్తామంటే వారు మనల్ని కరుణించి మనకు ఏదో ఒక ఈ లోకంలో ఉన్నటువంటి, ఈ లోక రాజ్యంలో ఉన్నటువంటి అవసరతలను తీరుస్తారని ఇలాగ చేస్తుంటాం. మనకన్నా గొప్పవారు వచ్చినప్పుడు, మనకన్నా అధికారులు వచ్చినప్పుడు, మనకన్నా ఎక్కువ డబ్బు కలిగిన వారు వచ్చినప్పుడు వారి ఎదుట వినయముతో ఎంతో ప్రవర్తిస్తూ ఉంటాము. కాబట్టి మనకు తెలుసు ఏమనంటే, వీరి ఎదుట నేను వినయముగా ఉన్నప్పుడు, వీరికి నమ్మకముగా ఉన్నప్పుడు, వీరి ఎదుట నేను చేతులు కట్టుకొని ఉన్నప్పుడు, వీరు నా ఎడల కటాక్షించి నాకేదో ఒక విధముగా సహాయము చేసేదరని ఆలోచించుకొంచుంటాం. అలాగ ఆలోచించుకొని మన యొక్క హృదయం ఎలాంటిదైనను ఈ లోకంలో ఉన్నటువంటి అధికారుల ఎడల మనము దీన మనస్సు అనే మనస్సుని వారి ఎదుట చూపుతూ ఉంటాం. అయితే ప్రభువైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు కీర్తనల గ్రంథంలో, యెహోవా తన ప్రజలకు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. యెహోవా తన ప్రజలకు ప్రీతి కలవారుగా ఉంటున్నాడంట. ప్రీతి అంటే ఏంటి? ప్రేమ. ప్రేమ కలిగిన వాడిగా వాళ్ళు ప్రజల పట్ల ఉంటున్నాడంట. దీన మనసు గల వారిని దేవుడైన యెహోవా రక్షణతో నింపుచున్నాడంట. ఎందుకు?
ఏమవసరము దేవుడు రక్షించడానికి ప్రజలను? అయితే పేతురు గ్రంథంలో రాసింది, చిన్నలారా పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మల్ని మీరు అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించును, దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమున మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండాలంట. ఎలాగుండాలి? తండ్రి అయిన దేవుడు తాను ప్రేమించిన ప్రజలు దేవుని పట్ల దీన మనస్సు అనే వస్త్రము ధరించుకొని ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి దీని వలన ఏంటి ప్రయోజనం అంటే, దేవుని ఎడల మనం చూపుచున్నటువంటి ప్రేమను ఆయన చూసి మన ఎడల ప్రీతి కలవాడై మనలను రక్షించేవాడుగా ఉంటున్నాడంట. అయితే దేవుని ఎదుట మన కార్యములు ఎలా ఉండాలంట? దేవుడు చేయుచున్న ప్రతి ఒక్క కార్యమును మనము ఒప్పుకోవాలి. దేవుని మాటను మన హృదయంలో అలవరుచుకోవాలి. దేవుని ఎదుట దీన మనసు గలవారమై ఉండాలి. దేవుని మాటకైనను దేవుని ఏర్పాటుకైనను ఎదురు చెప్పేడు వారముగా మనం ఉండకూడదు. ఇలాగూ దేవుని దృష్టిలో మనం అహంకారుల వలె ఉండకపోతే, దేవుని దృష్టిలో మనము దేవుణ్ణి ఎదిరించేటి వారముగా ఉండకపోతే, దేవుని దృష్టిలో మనము ప్రీతి కలవారమైన వారముగా ఉన్నట్లయితే, ప్రీతి కలవారమైనట్టుగా ఉంటే ఆయన మనల్ని రక్షించే దేవుడుగా ఉంటున్నాడు, కృప కలిగిన దేవుడుగా ఉంటున్నాడు. మన పట్ల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు అనమాట. కాబట్టి దీన మనసు గలవారమై ఉండాలి దేవుని ఎదుట. అప్పుడు మనము అనేకమైనటువంటి గొప్ప విషయంలో దేవుని ఎదుట నుండి పొందుకునే వారముగా ఉన్నాము. దేవుని మాట వినాలి, దేవుడి యందు మనము ఆనందించాలి. ఎందుకంటే దేవుడు సాత్వికుడు, దీన మనస్సు గలవాడు. దేవుని మీద మన కాడిని ఎత్తుకొని ఆయన యొద్ద నేర్చుకున్నప్పుడు మన ప్రాణములకు విశ్రాంతి ఆయన కలిగించేవాడిగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియ నేస్తమా, దేవుని ప్రేమను నీవు అర్థం చేసుకున్నప్పుడు, దేవుని ప్రేమను నీవు అవలంబించుకున్నప్పుడు, దేవుని ప్రేమను నీ జీవితంలోనికి పరిపూర్ణంగా రాణించగలిగినప్పుడు నీవు దేవుడు చేయటువంటి గొప్ప కార్యములను అనుభవించేవాడిగా ఉన్నావు. కాబట్టి దేవుడు ఆదరించేవాడు, నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. దేవుని ప్రేమను నీకు ఆయన కనుపరిచేవాడు. దీనులను తగ్గింపు స్వభావము కలిగిన వారిని ఆయన పశ్చాత్తాపపడు వారిని ఆయన గొప్ప స్థితిలోనికి తీసుకెళ్ళేవాడు. కాబట్టి మన హృదయమందు గర్వించక, దేవుని ఎదుట గర్వించక, దీన మనసు కలిగి తగ్గింపు జీవితంలోనికి రావాలి. ఎలాగంటే, ప్రభువా, అంతయు నీవే నాకు, నేను చేయుచున్న ప్రతి ఒక్క కార్యము నేను నీకు ఇష్టమైనదిగా చేసెదను అని చెప్పి దేవుని ప్రతి మాటను మనం విని మన యొక్క ప్రతి కార్యంలో దేవుణ్ణి ముందుగా ఉంచాలన్నమాట. అప్పుడు దేవుడు మనకు అధికమైనటువంటి శక్తిని అనుగ్రహించి మనల్ని రక్షించి దీవించేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవుడు నిజముగా మన ఎడల ప్రీతి గలవాడు గనుక మనము దేవుని ఎదుట అహంకారుల వలె కాకుండా జ్ఞానుల వలెను, వివేకము కలిగిన వారి వలెను, అలాగనే దీన మనస్సు అనే వస్త్రమును ధరించుకున్నప్పుడు ఆయన మనలను ప్రేమించేవాడుగా ఉన్నాడు, మన ఎడల జాలి చూపించేవాడుగా ఉన్నాడు, మనల్ని కరుణించేవాడిగా ఉన్నాడు. మన యొక్క ప్రతి శ్రమను ఆయన తన చేతిలోనికి తీసుకునేవాడుగా ఉన్నాడు. మన యొక్క ప్రతి ఒక్క కష్టమును దేవుడు ఆయన తీర్చేవాడుగా ఉన్నాడు. కాబట్టి నీకు కలుగుచున్న ప్రతి ఒక్క వ్యాధి, ఇరుకు, ఇబ్బందులు దీన మనసు కలిగినటువంటి స్వభావంతోనూ నీవు దేవుని ఎదుట ఉన్నప్పుడు, నీ ప్రజల ఎదుట ఉన్నప్పుడు ఆయన నిన్ను రక్షించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి దీన మనస్సు అనే రక్షణ వస్త్రమును నీవు ధరించుకొని దేవుని ఎదుట నీ యొక్క ఏమంటే వాదనను దేవుని యొద్దకు ప్రార్థన ద్వారా తీసుకుని వచ్చినప్పుడు ఆయన నిన్ను ప్రేమించి నీ యొక్క కష్టములను, ఇబ్బందులను, ఇరుకులను తీర్చే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి దీన మనస్సు అనే వస్త్రమును దేవుని ఎదుటను, ప్రజల ఎదుటను, మనుషుల ఎదుటను ధరించుకున్నప్పుడు దేవుడు నిన్ను తగిన కాలంలో హెచ్చించేవాడిలాగా ఉన్నాడు. కాబట్టి ఈ చిన్న మాటలతో మనం ప్రార్థనలోనికి ప్రవేశిద్దాం. ప్రియ పరలోకమందున్న ప్రేమ కలిగిన కృప కలిగిన మా నాయన, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన తండ్రి, నీకు స్తుతి స్తోత్రములు చెల్లించున్నాను. నీ మహిమ కలిగిన నామమునకు ప్రార్థన చేస్తున్నాను. ప్రభు, ఈ మధ్యాహ్న కాల సమయం వేళ ఎవరికైతే నీ బిడ్డలకు ప్రభావ ఏ అవసరములు ఉంటున్నాయో, ఏ అక్కరతలు ఉన్నాయో ప్రభా, నీ జ్ఞాపకం చేసుకొని ప్రభా నీ బిడ్డల పట్ల నీవే బహుబలమైనటువంటి ప్రభా కృపను అనుగ్రహించి వారి యొక్క కష్టములను తీర్చమని, వారి యొక్క హృదయ కోరికలను తీర్చమని ప్రార్థన చేస్తూ ఈ మధ్యాహ్న కాల సమయం వేళ మన సబ్స్క్రైబర్స్ ని లైవ్ ద్వారా వించిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి బలపరిచి ప్రభా ఈ రోజంతటి కొరకై క్షేమంతో నీ బిడ్డలను సిద్ధపరచమని ప్రార్థన చేస్తూ యేసే అతి పరిశుద్ధ ఘనమైన నామములో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise Lord.